కాంగ్రెస్ పార్టీకి యూత్ కాంగ్రెస్ వెన్నెముక లాంటిదని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బుసనవేని సురేష్ గౌడ్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బొంకూరి అవినాష్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శనివారం యూత్ కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొంకూరి అవినాష్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలో జెండా ఎగురవేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు బూసనవేని సురేష్ గౌడ్, యూత్ కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొంకూరి అవినాష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి యూత్ కాంగ్రెస్ వెన్నెముక లాంటిదని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి యూత్ కాంగ్రెస్ ఎల్లవేళలా అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ పిలుపునైనా తప్పకుండా పాటిస్తుందని తెలిపారు. యూత్ కాంగ్రెస్ లో పనిచేసిన చాలా మంది నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులయ్యారని అన్నారు. యువత రాజకీయాల్లోకి రావాలని కోరారు. రానున్న రోజుల్లో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు 30% యువకులకే టికెట్లు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందని అన్నారు.
పెద్దపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణం లోపల ఘనంగా యువజన కాంగ్రెస్ 65వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇది మన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామ గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు బొంకూరు అవినాషు మరియు అలాగే అసెంబ్లీ అధ్యక్షులు నరేష్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ యువజన కాంగ్రెస్ ఆవిర్భావం ఎప్పుడు ఏర్పడిందంటే 1960 లోపల ఇందిరాగాంధీ గారు ఒక యువజన విభాగం కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకలా ఉండే యువకులు ముఖ్యమనే ఉద్దేశంతో ఇది 1960లో ఇది స్థాపించడం జరిగింది. ఇప్పటికీ 65 సంవత్సరాలు గడిచింది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ ఏదంటే యువకులకు న్యాయం జరిగేలాగా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనం ఏంటంటే మొన్న మన అనిల్ యాదవ్ గారిని పార్లమెంటుకు, అలాగే మన వెంకట్ గారిని శాసన అసెంబ్లీ పంపించడం జరిగింది. అలాగే ఈ పార్టీ యువకులకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే వీళ్ళు యువకులు కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకలుగా పనిచేస్తూ ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లు కానివ్వండి, ఎంపీ ఎలక్షన్లు కానివ్వండి, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వాళ్ళ గెలుపు కొరకు ప్రధాన పాత్ర పోషించడంలో ఈ యువజన కాంగ్రెస్ ఉంటుందని చెప్పి చెప్పక తప్పదు. అలాగే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మన యువకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఒక వాళ్ళకు కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా వాళ్ళకు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీలుగా అవకాశం కల్పిస్తారు. అందుకనే మనం కూడా అందరినీ గెలిపించడానికి కొరకు మన పాత్ర పోషిస్తూ రాబోయే ఎన్నికల్లో కూడా యువజన కాంగ్రెస్ బలోపేతం చేసుకుంటూ అలాగే వాళ్ళ గెలుపు కొరకు కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా యువకులకు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రోత్సాహం ఇస్తుందనేది మొన్న జరిగిన మండలిలో కానీ, తర్వాత పార్లమెంట్ రాజ్యసభలో కానీ, తర్వాత షాప్ చైర్మన్లు కానీ, తర్వాత వివిధ అవకాశాలు కానీ, మొన్న వర్గీకరణ కానీ, తర్వాత బీసీలకు న్యాయం చేసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. దానికి వెన్నుముకగా యువజన కాంగ్రెస్ అండదండగా ఉంటుంది. మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి కూడా యువజన కాంగ్రెస్ పలు విధాలుగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా యువకులంతా కాంగ్రెస్ పార్టీకి ఆదర్శంగా ఉండాలని మేము రాబోయే రోజుల్లో యువజన కాంగ్రెస్ వివిధ రూపాలలో కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉంటుందని తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి దొడ్డుపల్లి జగదీష్, పెద్దపల్లి మండల అధ్యక్షులు జడల రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుమలేష్, కొలిపాక శ్రావణ్, రాహుల్, దేవేందర్, రాకేష్, అయూబ్, నాంసాని శ్రీనివాస్, తూముల మహేష్, పవన్ కుమార్, కళ్యాణ్, మధుకర్, అనిల్, గంగుల వెంకటేష్, శ్రీనివాస్, నరేష్, తరుణ్ తదితరులు పాల్గొన్నారు.